Hello viewers, welcome to Telugu Prabha T V. Shiva Telugu చిత్ర పరిశ్రమలో శివ చిత్రానికి ముందు ఆ తర్వాత అనే మాట ఎప్పటికి చిరకాలం నిలిచిపోతుంది. సో అలాంటి ఒక ట్రెండ్ సెట్టర్ సినిమా ఫోర్ కేతో మళ్ళీ మన ముందుకు రాబోతుంది ఈ నవంబర్ పద్నాలుగున. అయితే ఈ సినిమాని నవంబర్ పద్నాలుగు ముందే కొంత జర్నలిస్టుల కోసం ప్రత్యేకంగా ఒక షో ప్రదర్శించారు. ఈ షోలో మన yagna murthy గారు కూడా భాగమయ్యారు. ఆయన అప్పటికి ఇప్పటికి ఉన్న డిఫరెన్సెస్ ఏం గమనించారు అన్న దాని మీద ఆయన అనాలిసిస్ ఒకసారి చూద్దాం. Hello sir.
Hi Govind.
Shiva సినిమాకి సంబంధించి నాకు తెలిసినంత మటుకు అప్పుడు శివ ఆ సినిమా వచ్చిన టైంలో మీరు బాగా యంగ్ అయి ఉంటారు, అంటే ఇంచుమించు నాగార్జున గారి ఏజ్ దగ్గర అనుకోండి, నేను సరదాగా చెప్తున్న మాట. సో అప్పుడు మీరు చూసిన సినిమా ఒక ట్రెండ్ సెట్టర్ ఆ టైంకి. అదే సినిమా మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత ఫోర్ కే తోటి అదే అడిషనల్ అట్మా సౌండ్ సిస్టమ్తో రాబోతుంది. సో మీరు ఆల్రెడీ సినిమా చూస్తున్నారు. సో మీకు ఎలా అనిపించింది, మీరు ఏం ఫీల్ అయ్యారు?
మొ మొట్టమొదట వయసుది చెప్పేస్తాను. ఆయన నాకంటే పదకొండేళ్ళు పెద్దవాడు.
బా
సో అది. సో నేను అప్పుడు బాగా యంగ్. సో కాలేజీలో ఉన్నాను. నిజంగా అంటే ఆ సినిమా తర్వాత ఒక సంవత్సరం గ్యాప్ తోటి ఇంకొక సినిమా కూడా వచ్చింది, అలజడి అని చెప్పి. మా ప్రిన్సిపాల్, మా గురుగారు ఒక మాట ఆయన దాని గురించి అన్నారన్నమాట. మీరందరూ కూడా ఇప్పుడు కాలేజీలో శివల్లాగా ఫీల్ అవుతున్నారు, కాలేజీ బయటికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది అలజడి అప్పుడు అని చెప్పేసి ఆయన అలా పోల్చి చెప్పేవాడు.
అలజడి ఎలా ఉంటుంది.
సో అలజడి అనే సినిమా ఆఫ్టర్ కాలేజ్ లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి అనే దాని మీద తీసింది. అది తమ్మారెడ్డి భరద్వాజ్ గారు
భరద్వాజ్ గారు ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన సంఘటనల ఆధారంగా చేసింది.
ఆధారంగా తీశారు. సో దాని పరిధిలో అది కూడా విజయం సాధించినటువంటి సినిమానే. శివ లాంటి ట్రెండ్ సెటర్ కాదు కానీ బట్ అది కూడా యూత్లో అప్పట్లో యూత్ బాగానే చూశారు ఆ సినిమాని. So coming to the point, Shiva so nineteen eighty nine అక్టోబర్లో వచ్చి దసరా టైంలో అప్పట్లో ఒక ట్రెండ్ని సృష్టించినటువంటి సినిమా.
Shiva.
ఎలా అంటే సాధారణంగా అది కాలేజీ రాజకీయాలు ఎలా ఉంటాయి, వేరే వాళ్ళు వచ్చి అవుట్ సైడర్స్ వచ్చి గూండా లాంటి వాళ్ళు కాలేజీ రాజకీయాన్ని ఎలా శాసిస్తుంటారు, కాలేజీ స్టూడెంట్స్ని వాళ్ళ యూనియన్ ఎలా తాము గుప్పెట్లో పెట్టుకుంటూ ఉంటారు అనేదాన్ని అందులో చూపించారు. నిజంగా ఆ రోజుల్లో అలాగే ఉండేది. ఇప్పటికీ కొన్ని చోట్ల అలాగే బయటి వ్యక్తులు కాలేజీకి సంబంధించినటువంటి రాజకీయాన్ని వాళ్ళు వాళ్ళ అదుపాజ్ఞలో నడుస్తూ ఉంటాయి. కాలేజీ కొంతమంది కొన్ని చోట్ల ఆ యూనియన్లో ఉండేటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా వీళ్ళ కనుసన్నలోనే మెదిలేటువంటి సన్నివేశాలు ఇప్పటికీ కనిపిస్తుంది.
అవును.
సో అలాంటి ఒక థీమ్ తోటి నిజం చెప్పాలంటే ram gopal varma జీవితంలో జరిగినయే, ఆయన చూసినటువంటి వ్యక్తులే, ఆయన పరిచయమైనటువంటి వ్యక్తులే, వీటి చుట్టూ అల్లుకున్న కథ ఆయనది.
సో ఫస్ట్ ఫిల్మ్ ఆయన. ఆయన నమ్మి, ఎందుకంటే వాళ్ళ నాన్నగారు కృష్ణరాజు గారు ఎడిటర్ ఆయన.
హ్మ్.
సో అన్నపూర్ణ స్టూడియోస్‌లో పనిచేసే వ్యక్తి.
హ్మ్.
సో అలా పరిచయం అయితే ఉంది వాళ్ళకి. హ్మ్. ఆ ఫ్యామిలీ అయితే. కానీ వర్మ, రామ్ గోపాల్ వర్మని నమ్మి, ఆయన కథని నమ్మి ఆహ్, నాగార్జున అందులో హీరోగా యాక్ట్ చేయడం, వాళ్ళ బ్యానర్ మీదే ఆ సినిమాని నిర్మించడం, రిలీజ్ అయిన తర్వాత అది ఇంత సెన్సేషన్ హిట్ అయ్యి ఒక బెంచ్ మార్క్‌గా మారటం.
హ్మ్.
అంటే సౌండ్ అప్పుడు దాకా మనం విన్న సౌండ్ వేరు.
హ్మ్.
ఈ సినిమాలో సౌండ్ చూసి స్పెల్ బౌండ్ అంటారు కదా!
హ్మ్.
అలా అయిపోయారు అందరూ. అరే! ఏంది సౌండ్ అసలు? నిజంగా ఒకరు కొడితే ఎట్లా వస్తది?
హ్మ్.
అలా సౌండ్ వస్తది. ఆ సౌండ్‌ని మనం ఒక్కసారి అంటే సి మామూలు థర్టీ ఫైవ్ ఎంఎం సినిమాని సెవెంటీ ఎంఎం సినిమాగా చూస్తే ఎలా ఉంటుందో, అలా మామూలు సౌండ్‌ని ఒక్కసారి దాన్ని పది రెట్లు పెంచి వి వింటే ఎలా ఉంటుందో అలా ఉంది ఆ సౌండ్.
హ్మ్. హ్మ్.
అంత క్లారిటీ తోటి, అంత ఇదిగా. అంటే ఆ సౌండ్ డిజైనింగ్ అనేది ఒకటి ఉంటుంది సినిమాకి అని ప్రపంచానికి తెలియజేసిన సినిమా కూడా శివ.
హ్మ్. శివ. హ్మ్.
అలాగే దాని బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ ఇళయరాజా గారు.
హ్మ్.
అసలు ఇళయరాజా గారి మ్యూజిక్ అసలు
అప్పటి వరకు ఆయన కంప్లీట్ క్లాసిక్ సినిమాలు, ఆయన బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ అంతా వేరే.
అవును. సో ఈవెన్ ఆ పాటలో కూడా ఆయన ఉపయోగించినటువంటి ఇన్‌స్ట్రుమెంట్స్, ఆహ్, కిచెన్ సాంగ్ ఒకటుంటుంది.
హ్మ్. హ్మ్.
సరసాలు చాలు ఆ కిచెన్‌లో ఉండేటువంటి ఏవైతే పాత్రలు ఉంటాయో, ఏవైతే మిగతా సరంజామా అంత ఉంటుందో వాటితోటే ఆయన ఆ మ్యూజిక్ క్రియేట్ చేశారు అన్నట్టుగా ఉంటదన్నమాట.
సరసాలు చాలు శ్రీవారు. అవును. అవును. హ్మ్. హ్మ్.
సో అలాంటి అంటే మ్యూజిక్ బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ పరంగా కూడా, అలాగే పాటల్లో వినియోగించినటువంటి ఇన్‌స్ట్రుమెంట్స్ పరంగా సౌండ్ కూడా సూపర్బ్ అని చెప్పాలి.
హ్మ్. ఎక్స్‌ట్రీమ్ నా న్యాచురల్.
అట్లా మ్యూజికల్‌గా కూడా అది పెద్ద హిట్.
హ్మ్.
అదే మీరన్నట్టు టెక్నికల్‌గా భారతీయ సినిమా కేవలం తెలుగు సినిమా కాదు, శివకి ముందు, శివ తర్వాత అన్నట్టుగా మారిపోయింది.
హ్మ్. హ్మ్.
అలాంటి అంటే వెరీ ఫస్ట్ ఫిలిం తోటే అలాంటి ట్రెండ్‌ని సృష్టించినటువంటి దర్శకుడుగా రామ్ గోపాల్ వర్మ ఎప్పటికీ సినిమాని, భారతీయ సినిమా అనేది ఉందంటే జనం తలుచు ఎప్పటిదాకా తలుచుకుంటారో, ఎప్పటిదాకా అది మనుగడలో ఉంటుందో అప్పుడు దాకా రామ్ గోపాల్ వర్మ పేరు వినిపిస్తూనే ఉంటుంది.
అదే శివ. హ్మ్.
సో ఎన్నేళ్ల తర్వాత ముప్పై ఆరు సంవత్సరాలు అయింది ఆ సినిమా.
అవును.
అంటే మొన్న దసరాకి ముప్పై ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయాయి ఆ సినిమా వచ్చి.
హ్మ్.
సో ఇప్పుడు దాన్ని మళ్ళీ ఫోర్ కేలో రీమాస్టర్ చేసి మన ముందుకు తీసుకొస్తున్నారు.
హ్మ్. అదే at the same time Annapurna సంస్థ కూడా యాభై సంవత్సరం ప్రొడక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత.
అవును, స్టార్ట్ చేసి వాళ్ళది అంత అంత టైం అయింది అయింది. సో ఇప్పుడు ఈ ఫోర్ కేలో రీమాస్టర్ చేసి పద్నాలుగో తేదీ రిలీజ్ చేస్తున్నారు. ముందుగా మనకు చూపించారు, ప్రెస్కి ఒక స్పెషల్ షో వేశారు ట్రిపుల్ ఏలో, అమీర్పేటలో ఉన్నటువంటి ట్రిపుల్ ఏ సినిమాస్లో వేశారు.
హ్మ్. హ్మ్.
నిజంగానే అంటే మనకి ఫోర్ కే మాస్టరింగ్‌లో సినిమా ఎలా ఉంటుందో ఈ మధ్య మనం చూసాం కొన్ని.
హ్మ్.
కానీ ఇంక్లూడింగ్ సౌండ్, సౌండ్‌ని కూడా అప్పుడు ఏదైతే ఆ సౌండ్ వినిపించిందో, ఇప్పుడు దాన్ని కూడా అప్‌గ్రేడ్ చేశారు.
హ్మ్.
ఆ సౌండ్‌ని.
హ్మ్.
చేసి చూపించారు. సో, నిజంగా అప్పుడు ఎలా చూసామో, ఏ ఫీలింగ్ అయితే చూసేటప్పుడు వచ్చిందో అదే ఫీలింగ్.
హ్మ్.
అప్పుడు ప్రేక్షకుడిగా ఆ సినిమాను చూసిన ప్రేక్షకుడిగా.
హ్మ్.
సో, అంటే ఇప్పుడు ఇప్పుడు ఆ సినిమాని ఇప్పుడు చూసే ప్రేక్షకులు వేరు. ఆ తరం వేరు.
అవును.
ఆ తరానికి సంబంధించినటువంటి ఆహ్, ప్రతినిధిగా నాకు అనిపించిందంటే సేమ్ అలాంటి ఇంపాక్టే ఇప్పుడు కలిగి కలిగించింది.
హ్మ్.
కానీ కథ ఏదైతే ఉందో 'శివ' తర్వాత కథ పరంగా దానికి మించినటువంటి సంఘర్షణతోటి చాలా సినిమాలొచ్చాయి.
హ్మ్. హ్మ్.
పాత్రల మధ్య సంఘర్షణతోటి, కాలేజీ రాజకీయాల మీద, అలాగే గూండాలకి, కాలేజీ స్టూడెంట్స్‌కి మధ్య ఉండేటువంటి గొడవలతోటి ఆ తర్వాత అనేకమైనటువంటి ఆహ్, సినిమాలొచ్చాయి.
అవును. హ్మ్. అవును.
ఆ పరంగా చూసుకున్నప్పుడు ఇప్పుడు జనానికి అంత ఎక్సైట్‌మెంట్ కలిగిస్తుందా ఈ సినిమా అనేటువంటి చిన్న సందేహం అయితే నాకు ఉంది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఎన్ ఇవాళ ఆహ్, larger than life stories, characters తోటి సినిమాలు చూడటం అలవాటైంది.
హ్మ్. హ్మ్.
ఓటీటీ వచ్చిన తర్వాత, ఆ ప్లాట్‌ఫార్మ్ వచ్చిన తర్వాత సబ్జెక్ట్ అనేది ఎంత వాస్ట్‌గా మనకి కనిపిస్తుందో.
హ్మ్.
సో, అన్ని రకాలైనటువంటి జానర్స్ మనకి ఎట్ ఏ టైము ఒకసారి చెక్ చేసుకొని ఏది కావాలంటే అది చూసుకునేటువంటి వెసులుబాటు ఈరోజు మనకు ఉంది.
హ్మ్.
దాంతో ప్రపంచ సినిమా మన ముందుకొచ్చింది.
అవును.
డబ్బింగ్ రూపాల్లో ఓటీటీ ప్లాట్‌ఫార్మ్స్ మనకు చూపిస్తున్నాయి. ఈవెన్ తెలుగులో కూడా మనం వాటిని చూసేటువంటి అవకాశం.
హ్మ్. అవును.
అలాంటిది వచ్చిన తర్వాత ఆహ్, మరి 'శివ' అనేది ఎంతవరకి ఇప్పటి తరానికి ఎ ఎలా కనెక్ట్ అప్పుడు కనెక్ట్ అయినట్టు కనెక్ట్ అవుతుందా అనే విషయంలో నా సందేహాలున్నాయి.
హ్మ్.
కానీ ఆ ప్రింట్ గనక చూసినప్పుడు ఖచ్చితంగా నో డౌట్ చాలా ఫ్రెష్ ఫీలింగ్ అయితే నాకు కలిగింది.
హ్మ్. హ్మ్.
ఆ సౌండ్ సిస్టమ్ కానీ.
అమల గారి గురించి చెప్పాలి ముఖ్యంగా మీరు.
ఆ!
ఎందుకంటే అమల గారు చాలా న్యాచురల్‌గా చేశారు. ఆ సినిమా మొత్తంలో కూడా ఆవిడ character one of the highlight character.
హ్మ్. ఆ!
So ఇప్పుడు ఈ ఫోర్ కేలో చూస్తున్నప్పుడు మీకు కలిగిన అనుభూతి ఏంటి?
సేమ్ అంతే. ఆమె అప్పుడు అంటే one of the most glamorous హీరోయిన్స్‌లో ఒకరు.
హ్మ్.
సో, ఈ సినిమాలో మళ్ళీ అదే గ్లామర్ ఆమె ఆమె గ్లామరు మళ్ళీ ఒకసారి చూస్తా ఉంటే హ్మ్, చాలామంది ఆమె అందానికి దా దాసులైపోతారు.
హ్మ్. హ్మ్.
అలాగే మీరన్నట్టు నేచురల్ పెర్ఫార్మన్స్ చాలా క్యూట్ పెర్ఫార్మన్స్.
హ్మ్.
శివతోటి మాట్లాడేటప్పుడు, శివ క్యారెక్టర్ తోటి అంటే నాగార్జున తోటి ఆమె సీన్‌లు ఏవైతే ఉంటాయో, అలాగే చివర్లో ఆహ్, అంటే మీకు తెలుసో లేదో తెలుగు వర్షన్‌కి, హిందీ వర్షన్‌కి క్లైమాక్స్ వేరుగా ఉంటది.
అవును. హ్మ్.
తెలుగు వర్షన్ ఏమో ఆహ్, సుఖాంతం.
హ్మ్.
హిందీ వర్షన్ వచ్చేటప్పటికి విషాదాంతం అది.
హ్మ్.
హీరోయిన్ అక్కడ ఉండదు. ఆహ్, ఆమెని చ చంపేసే చంపేసి బాధ పెట్టాడాయన.
హ్మ్.
ఇలా రెండు క్లైమాక్స్‌లు ఆయన చేశాడాయన.
క్లైమాక్స్‌లతోటి చేశారు.
సో, ఇక్కడ తెలుగు వాళ్ళు యాక్సెప్ట్ చేయరనే ఉద్దేశంతోటి ఇక్కడ దాన్ని సుఖాంతంగానే చేశారు.
చేయరని. <coughs>
ఆమె క్యారెక్టర్ ఆమెని రక్షించేటట్టుగా చూపించారు.
హ్మ్.
అయినప్పటికీ కూడా ఆ చివర్లో ఆమెని ఆహ్, చంపుతారేమో, ఆమెను బాధ పెడుతూ ఉంటే మనం కష్టంగా ఉంటుంది.
హ్మ్.
ఆహ్, సో, అలా అది ఆహ్, ఆ పాట కానివ్వండి, వాళ్ళిద్దరి మధ్య వచ్చేటువంటి ఆ సరసాలు చాలు అలాగే 'ఆనందో బ్రహ్మ' సాంగ్ కానివ్వండి.
హ్మ్.
సో, మళ్ళీ అవి చూస్తామంటే ఆహ్, ఫోర్ కేలో చూస్తా ఉంటే చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి.
హ్మ్.
వెరీ ఫస్ట్ సాంగ్ ఏదైతే ఉందో, మ్యాటనీ ఆట ఉంది, బోటనీ పాఠం ఉంది.
హ్మ్. హ్మ్.
సో, ఈ పాట ఏదైతే ఉందో అది కూడా సో, మళ్ళీ ఇంకోసారి అందరం లేసి దానికి తగ్గట్టుగా మనం కూడా డాన్స్ చేయాలి అన్నంత ఊపు ఆ పాట చూస్తుంటే కలిగింది.
హ్మ్. హ్మ్.
సో, సినిమా వరకు చూసుకున్నప్పుడు క్వాలిటీ పరంగా ఖచ్చితంగా నో డౌట్ ఆ ఫోర్ కే రీమాస్టరింగ్ చేస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంది.
హ్మ్.
ఫ్రెష్ ఫీలింగ్‌ని నాకైతే ఇచ్చింది.
హ్మ్.
సో, అప్పుడు కుర్రాడు కుర్రవాడిగా చూశాను.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ దాన్ని చూస్తా ఉంటే, మళ్ళీ కొత్తగా చూస్తుంటే ఆ రోజులు గుర్తుకొచ్చాయి. అప్పుడు ఎలా ఉండింది అసలు.
హ్మ్.
ఎందుకంటే అందరూ కూడా నిజంగానే ఆ స సైకిల్ చైన్ ఆయన లాయ్ లాగేది ఏదైతే ఉంటుందో జేడీ చక్రవర్తి తోటి ఫస్ట్ కాన్ఫ్రంటేషన్ వాళ్ళిద్దరి మధ్య.
హ్మ్. చక్రవర్తి మీద. హ్మ్.
ఫైట్‌తోనే మొదలవుతది.
హ్మ్.
సో, అది ఇప్పటికి కూడా ఆ గూస్ బంప్స్ అంటాం కదా!
హ్మ్.
ఆహ్, అవి ఆయన అట్లా లాగుతుంటే మళ్ళీ ఇంకోసారి ఆ ఫీలింగ్ కలిగింది.
హ్మ్.
సో, నిజంగా ఆ రోజుల్లో చాలామంది సైకిల్ చైన్‌కి బాగా గిరాకీ ఆ టైంలో.
హ్మ్.
నైన్టీన్ ఎయిటీ నైన్ నైన్టీ అదంతా.
<laughs> అవును.
సో, దానికి అంటే సైకిల్ చైన్ అనేది ఇలాంటి దానికి ఉపయోగించొచ్చు అని కూడా చూపి చెప్పాడాయన.
హ్మ్.
అప్పుడు దాకా రకరకాల కత్తులు, కటార్లు ఇవన్నీ ఉండే గానీ, వాటిలో సైకిల్ చైన్ కూడా చే చేర్చినటువంటి ఘనత మాత్రం వర్మదే.
అవును. కత్తులవి చూపించేవారు. హ్మ్.
సో, ఆయనైతే అంటే ఈ సినిమాని మళ్ళీ రీమేక్ చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి కొంతకాలంగా వినిపిస్తుంది.
హ్మ్.
ఆహ్, నాగ చైతన్యో, అఖిలో చేస్తే బాగుంటుందని.
హ్మ్.
నాగార్జున అలాగే ram gopal varma ఇద్దరూ కూడా దాని జోలికి వెళ్ళకపోవటం ఉత్తమం. దీన్ని ఆ!
చాలా మంచిది.
ఏ ఆడైతే ఆహ్, చెప్పేసాడు. వర్మ అయితే వర్కౌట్ కాదు.
హ్మ్. హ్మ్.
ఇంక దాన్ని దాన్ని అసలు ఇంకెవరితోటి రీమేక్ చేయకూడదు అని ఆయన చెప్పాడు. నాగార్జున కూడా అదే అభిప్రాయాన్ని ఆయన కూడా వ్యక్తం చేశారు.
హ్మ్.
సో, ఆహ్, మరి ఎలా ఉంటుంది? ఈ తరం వాళ్ళు దీన్ని ఎలా ఆదరిస్తారనే దాంట్లో మాత్రం నాకు కొంచెం సందేహం ఉంది. ఎందుకంటే బుక్ my show చూసుకున్నప్పుడు ఫోర్టీన్త్ ఆల్రెడీ టికెట్స్ ఆన్‌లైన్‌లో అందుబాటులో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఓపెన్ అయ్యాయి.
హ్మ్.
కానీ నేను ఎక్స్‌పెక్ట్ చేసినట్టు నేను ఏదైతే ఉందో అదే నా రిఫ్లెక్ట్ అవుతుంది.
ఓకే.
యాక్చువల్‌గా అయితే దాని మీద అంత గనుక యూత్‌లో గనుక క్రేజ్ ఉన్నట్టయితే, నేటి యూత్‌లో గనుక క్రేజ్ ఉన్నట్టయితే ఖచ్చితంగా ఫోర్టీన్త్ ఎక్కువగా సోల్డ్ ఔట్ కనిపించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆహ్, కొన్ని ఫాస్ట్ ఫిల్లింగ్ కొన్ని ఫాస్ట్ ఫిల్లింగ్లో కనిపిస్తున్నాయి.
ఏరియాస్‌లో మాత్రం. హ్మ్. హ్మ్.
ఇంకా గ్రీన్లోనే చాలా షోస్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఓకే.
మరి ఆ రోజుకి దగ్గర అంటే ఇప్పుడు ఇంకా రెండు రోజుల్లో మన ముందుకు రాబోతోంది.
రెండు రోజులుంది. హ్మ్.
ఈ రెండు రోజుల్లో ఏమన్నా ఎక్కువ మంది ఏమైనా కొంటారా టికెట్లు ఏమన్నా చూడాలి.
హ్మ్.
హౌస్ఫుల్స్ ఎక్కువైతే సో యూత్ కూడా ఇప్పుడు ఇప్పుడు యూత్ కూడా దానికోసం ఎదురు చూస్తున్నారని చెప్పేసి మనం అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే నాగార్జున గారికి ఇప్పటికీ మంచి ఫాలోయింగ్ ఉంది, ఫ్యాన్ బేస్ ఉంది.
హ్మ్.
మరి చూడాలి, అది పద్నాలుగో తేదీకి మనకు పూర్తి పిక్చర్ ఒకటి వస్తుంది. బట్ నేను అనుకోవడం మాత్రం ఆ రోజు అప్పుడు ఆడినన్ని రోజులు ఇది ఆడే అవకాశం అయితే లేదు.
హ్మ్.
ఎందుకంటే బాహుబలే చూసాం.
హ్మ్.
సో ఒక వారమే దాని లైఫ్, Baahubali the epic life.
అవును. so, re release Cinema ఏదైనా లైఫ్ తక్కువే ఉంటుంది.
So అట్లాగే ఇప్పుడు ముప్పై ఆరు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఎన్నోసార్లు ఈ సినిమాని నేనే చూసుంటాను, ఓ పదిహేను సార్లు చూసుంటాను.
హ్మ్. హ్మ్.
సో అట్లా అందరూ చూసిన సినిమా కాబట్టి ఎంతవరకు దీన్ని ఇప్పుడు ఆదరిస్తారు ఏంటి అనేది చిన్న డౌట్ ఉంది, చూడాలి మరి ఏమవుతుందో.
చూసిన సినిమా. హ్మ్. ఓకే. సో, మిగతా వాళ్ళ విషయమేమో గానీ మీరు చెప్తున్న చెప్పిన తర్వాత నాకు ఖచ్చితంగా నవంబర్ ఫోర్టీన్త్‌కెళ్ళి శివ సినిమా చూడాలనిపిస్తుంది. సో, నవంబర్ ఫోర్టీన్త్‌కి రిలీ రీ రిలీజ్ కాబోతున్న శివ సినిమా మళ్ళీ ఎలాంటి సంచలనాలు క్రియేట్ చేస్తుంది అనేది సో, వెయిట్ అండ్ సీ. మరొక ఇంపార్టెంట్ టాపిక్ తోటి yagna murthy గారితో మళ్ళీ కలుద్దాం. Thank you so much.